పెళ్ళై 2 నెలలు కూడా పూర్తి కాకుండానే అప్పుడే శుభవార్తని అందిస్తూ మనందరి ముందుకే వచ్చేసిన నాగ చైతన్య శోభిత జంట. అందరికీ తెలిసిన విషయమే, శోభిత ఒక మోడల్గా, యాక్టర్గా గుర్తింపుని అందుకుంటూనే మరొక వైపు అక్కినేని చైతన్యకి రెండో భార్యగా కుటుంబంలో అడుగుపెట్టింది. తను ఎన్నో కాంట్రవర్సీస్తో పెళ్లి పెట్టెలెక్కి పెళ్లాడినప్పటికీ కూడా శోభిత లైఫ్ స్టైల్ కోసం తెలుసుకునేందుకు అభిమానులు ఎంతగానో ఎక్సైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు. పెళ్లి తర్వాత తను మొదటిసారిగా వెకేషన్ని ఎంజాయ్ చేస్తూ అయితే ప్రస్తుతం చైతన్యతో బిజీగా ఉండాల్సిన శోభిత అందరికీ ఒక పెద్ద ట్విస్టే ఇస్తూ వచ్చేసింది. పెళ్ళైన తర్వాత అక్కినేని కుటుంబంలో కలిసి ఉంటుంది అనుకున్న శోభిత ఆఖరికి నాగ చైతన్య మొదటి భార్య అయిన సమంతతో కలిసి ఉన్న ఇంట్లోనే వేరు కాపురం పెడుతూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేశారు. అయితే ఇవన్నీ చాలా కామనే అని, పెళ్ళైన తర్వాత ఏ జంట అయినా సపరేట్గా ఉండాలని కోరుకోవడంలో తప్పేంటి అంటూ నాగ చైతన్య ఫ్యాన్స్ అయితే అభిప్రాయపడుతూ ఉంటే, ఇక ఏడాది తిరగక ముందే మరో శుభవార్తతో వచ్చేసింది ఈ జంట. ఇకపోతే శోభిత ఎప్పటి నుండో కోరుకుంటున్న బాలీవుడ్లో బిగ్ ఆఫర్ అయితే తన చేతివాట పట్టేసింది. కానీ శోభిత ఏమాత్రం ఆలోచించకుండా ఆ సినిమాకి అయితే రిజెక్ట్ చేస్తూ వచ్చేసింది. ఇటీవల బ్రాడ్కాస్ట్ లో సైతం షేర్ చేసుకుంటూ వచ్చేసింది. అక్కినేని కుటుంబానికి మించిన తన పెద్ద కెరియర్ ఇంకేమీ లేదని, ఇక కుటుంబం కోసం ఏమైనా చేస్తా అంటూ చైతన్యకి పిల్లలంటే చాలా ఇష్టం, ముందుగా ఆ శుభవార్తని అయితే మీ అందరికీ అందించడానికి నేను సిద్ధంగా ఉండబోతున్నాను అంటూ ఈ మాటలు విన్న చైతన్య ఫ్యాన్స్ అయితే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటూ బెస్ట్ కామెంట్స్ని అందించేస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం సమంతతో గతంలో కలిసి ఉన్న ఇంట్లోనే ప్రస్తుతం శోభితతో కలిసి వేరు కాపురం పెట్టడం జరిగింది. అలానే వాటికి సంబంధించిన కొన్ని విజువల్స్తో పాటు ట్రెడిషనల్ లుక్స్లో శోభిత ఎంతగానో ఆకట్టేసుకుంటూ ఉంది అందరినీ. ప్రస్తుతం ఆ ఫొటోస్ని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.